హలో గాయ్స్, ఈరోజు ఈ స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. చాలా సింపుల్గా, చాలా స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉండేటట్టుగా చేసుకునే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ స్వీట్ని తప్పకుండా తినేసేయచ్చు. అండ్ షుగర్ పేషెంట్స్ కూడా తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామందికి ఏంటంటే ఎముకలు అనేవి చాలా వీక్గా ఉంటాయండి. ఏదైనా బరువు ఎత్తాలి అనుకున్నా అస్సలు ఎత్తలేకపోతుంటారు. అలాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువగా స్ట్రెంగ్త్ వచ్చే ఈ స్వీట్ను ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వలన వీడియో అనేది ఎక్కువ మందికి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ స్వీట్ రెసిపీ అనేది ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్లోకి ఒక 3/4 కప్పు వరకు గుండు మినుములు అంటారు కదా, గుండు మినుముల్ని వేసుకోవాలి. చూడండి, ఇది మనం బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ ఉంటాం కదండి, మినుములు అనేవి చాలామందికి తెలిసే ఉంటుంది. గుండు మినుములు అవి అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా దోరగా కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోనే ఒక అరకప్పు వరకు పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు మనకు చాలా హెల్తీ అండి, చాలా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుని బాగా చల్లారనివ్వాలి. మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు అసలు చేసుకోకండి. ఫైన్గా పౌడర్ చేసుకునే ముందు ఏంటి అంటే 3 ఇలాచీని వేసుకోండి ఫ్లేవర్ కోసం వచ్చేసి. స్వీట్స్లో మనం తప్పకుండా ఫ్లేవర్ కోసం ఇలాచీ అనేది యాడ్ చేస్తాం కాబట్టి తప్పకుండా ఇలాచీని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫైన్గా పౌడర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 1.5 కప్పు వరకు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు ఒకవేళ పిల్లలకి తినిపిస్తున్నారంటే మీరు బెల్లం ప్లేస్లో చక్కెర అయినా వేయొచ్చు. బెల్లం అంటే మనకు మంచిగా ఐరన్ అయితే ఉంటుంది కాబట్టి బెల్లం వేస్తేనే బాగుంటుంది ఈ స్వీట్కి. లేకపోతే హాఫ్ బెల్లం హాఫ్ చక్కెర అయినా వేసుకోవచ్చు. అండ్ ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ కూడా వేసేసుకొని మంచిగా అయితే ఈ బెల్లాన్ని కొంచెం పాకం అనేది రాణించుకోవాలండి. కొంచెం జిగుటాగా వస్తుంది కదా, అలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం ఫైన్గా మినపప్పు అనేది పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కొంచెం కొంచెం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం మినపప్పు పౌడర్ అనేది వేసేసుకొని బాగా అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మినపప్పు పౌడర్ అనేది ఈ విధంగా ఉండలు లేకుండా గడ్డలు కట్టకుండా ఈ విధంగా మంచిగా వచ్చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే నెయ్యి ఎంత బాగా వేస్తే మనకు పిల్లలకు అంత స్ట్రెంగ్త్గా అయితే ఉంటుందండి. ఒకవేళ పెద్దవాళ్ళు తినే వాళ్ళైతే కొంచెం లైట్గా నెయ్యిని స్కిప్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మంచిగా వచ్చేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా స్టవ్ ఆన్ చేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతుంటే ఏంటి అంటే మనకు కొంచెం అడుగంటినట్టుగా అలా అనిపిస్తూ ఉంటుందండి, కొంచెం డ్రై అయినట్టుగా. అప్పుడు ఏం చేస్తారంటే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా దగ్గర పడుతుంది కదా. ఇలా దగ్గర పడినప్పుడు ఏం చేయాలంటే ఒక కప్పు వరకు పాలను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో వచ్చేసి పాలను వేసుకోండి. పాలు అనేవి కాచి చల్లార్చిన పాలు తీసుకుంటే సరిపోతుంది, వేడి పాలు తీసుకున్నా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పాలను వేసుకున్న తర్వాత బాగా పాలు మొత్తం కూడా ఈ పెసరపప్పులో బాగా మంచిగా అయితే మినపప్పు పెసరపప్పులో హల్వాలో బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకా 2-3 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. చూడండి, నెయ్యి కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలండి. సిమ్లోనే పెట్టేసుకొని చేసుకోవాలి ఈ స్వీట్ అనేది. ఎప్పుడు ఎక్కువగా హై ఫ్లేమ్ పెట్టామనుకోండి అడగంటుతుంది. చూడండి, ఇలా ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఈ విధంగా మనం కలుపుతూ ఉన్నాం అనుకోండి, దాంట్లో నుంచి హల్వాలో నుంచి మనకు మంచిగా వచ్చేసి మనం వేసుకున్న గీ అనేది రిలీజ్ అయితే అవుతూ ఉంటుందండి. అలా రిలీజ్ అయ్యేంత వరకు బాగా అయితే దగ్గర పడేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకు మంచిగా అయితే వచ్చేసి బర్ఫీ అయితే తయారైపోయింది. ఇప్పుడు ఈ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇలాంటి చిన్న బౌల్స్లోకి మనం ఈ విధంగా రౌండ్ షేప్ లాగైనా చేసుకోవచ్చండి. లేకపోతే వెడల్పుగా ఉంటాయి కదా బాక్స్లో, అదే బౌల్లోకి వేసేసుకొని ప్రెస్ చేసేసుకుంటూ డిమోల్డ్ చేసేస్తే అలా అయినా బర్ఫీ లాగైనా తయారు చేసుకోవచ్చు. లేకపోతే ఒక ప్లేట్లోకి వేసేసుకొని పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు. మనం మంచిగా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకున్నాం కాబట్టి మనకు షేప్స్ కట్ చేసుకున్న మంచిగా అయితే వస్తాయండి. నేనేం చేశానంటే ఈ విధంగా చిన్న బౌల్లోకి వేసేసుకొని అంటే గీ అప్లై చేసుకోవాలి ముందుగా బౌల్కి. ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత కొంచెం హల్వాను దాంట్లోకి వేసుకొని ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా డిమోల్డ్ చేసేస్తే మనకు ఒక రౌండ్ షేప్ లాగా అయితే వస్తాయండి. లేకపోతే నార్మల్గా ప్లేట్లో అయినా వేసేసుకొని వెడల్పు చేసేసుకొని పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు. మన ఇష్టం ఎలా అయినా చేసుకోవచ్చు అండి. స్వీట్ అయితే సూపర్గా అయితే ఉందండి. ఈ విధంగా మనం తయారు చేసుకుని స్వీట్ అనేది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా డైలీ తిన్నామనుకోండి బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా అయితే తయారవుతాయండి. అండ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ స్వీట్ వచ్చేసి 4 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. Thank you for.